సరే, మనీ స్కీమ్ డైరెక్ట్గా కట్టిన వాళ్ళు, ఏంటంటే ఆన్లైన్లో కట్టిన వాళ్ళు ఉన్నారు, విడిగా కట్టిన వాళ్ళు ఉన్నారు. ఓకే, నువ్వు చాలా పెద్ద మనిషి, కావిల్ని సస్యశ్యామలం చేసిన దేశోద్ధారకుడు నువ్వు కావలికి. అందుకే నిన్ను ముప్పై ఏళ్ళతో సాగనంపారు జనం. ఒక పని చేయి, నీ ఇంటి దగ్గర ఎట్టా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది నీ క్యాంపస్లో, ఒక మంచి టెంట్ వేయి. నీ దగ్గర మంచి గూఢాచార యంత్రాంగం ఉంది, మొత్తం ఎక్కడెక్కడ ప్లాట్లు దోసుకున్నావా, ఏడ బియ్యం అమ్మదు అనే టీం అంతా ఉంది నీ దగ్గర. ఆ టీముని పెట్టు, నువ్వే కూర్చో, తెప్పించు మొత్తం ఫ్లెక్సులు కట్టు కావాలి టౌన్ అంతా. ఎవరెవరు ఈ స్కీములో కట్టారో, ఎవరు దీన్ని పోలీసు కంప్లైంట్ ఇవ్వలేకపోయారో మీరందరూ వచ్చి నా కంప్లైంట్లు ఇండి తెప్పించు. ఛాలెంజ్ నీకు. వంద కోట్లు కాదు కదా, వంద పైసలు మా శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు తీసుకున్నారని చెప్పి నువ్వు నిరూపిస్తే కావలి ఓవర్ బ్రిడ్జి సెంటర్లో నీ కాల్సిన దూరిపోతా నేను. ఛాలెంజ్ నీకు, ఛాలెంజ్ చేస్తున్నా నీకు. నువ్వు పది సంవత్సరాలు ఎమ్మెల్యే నిరూపించు, నువ్వు వంద పైసలు నిరూపించు. నువ్వు కృష్ణారెడ్డి గారు ఈ రూపాయన వంద కోట్లు తీసుకోవడం చెప్తున్నాడు, వంద పైసలు నువ్వు నిరూపిస్తే కలిగి యానాది రెడ్డి, గొట్టిపాటి కొండపనాయుడు గారు అంబేద్కర్ విగ్రహం మధ్యలో నీకు కావాల్సిన దూరిపోతా నేను. అదే నిరూపి లేకపోతే నీకు వన్ మంత్ టైం, నిరూపి లేకపోతే నువ్వు మా ఎమ్మెల్యే కావాల్సిన దూరిపోవాలి. స్వీకరించి ఛాలెంజ్. నువ్వు నువ్వు మగోడి అయితే, నువ్వు రాజకీయాల్లో ఉండాలనుకుంటే, నువ్వేందే నీతుల గురించి, చరిత్ర గురించి, అవినీతి గురించి, స్కాముల గురించి నువ్వు మాట్లాడితే దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టుంటదా స్వామి?
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two.